ఎంత అద్భుతం అంటే నాలుక మీద ఉండేటువంటి రుచి గ్రంథులు ప్రతి పది రోజులకి మారిపోయేటువంటి క్రమం ఉండటం వల్ల మనం మొదటి నుంచి చేస్తున్న అలవాటే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ పాయింట్కి వస్తాను. పిల్లాడికి బాగా టేస్ట్గా ఉండాలి అన్నారు. పిల్లాడి టేస్ట్ ఏంటి అసలు? ఏదైతే నేచురల్గా ఉంటుందో అది మాత్రమే పిల్లల టేస్ట్ అండి. సహజంగా ఉండేటువంటి దాన్ని మీరు ఉదాహరణకి బొప్పాయి పండు రసాన్ని ఒక ఏలుతో ఇలా అని ఆ పిల్లాడి నాలుకల టచ్ చేస్తే చప్పరిచ్చి హాయిగా ఫీల్ అవుతాడు, భలే నవ్వుతాడు. మీరు తేనెని కొంచెం లైట్గా టచ్ చేసి ఆ నాలుక మీద ఇట్లా అనండి, ఆడ టేస్ట్ని ఎంజాయ్ చేసి భలే నవ్వుతాడు. కానీ నెయ్యిని తీసుకెళ్లి నోట్లో పెట్టి టచ్ చేసి చూడండి, ముఖమంతా ఎట్లాగో చిట్లిచ్చినట్టు చేస్తాడు. కానీ మనమేమనుకుంటామంటే ఈ కారాలు తినే అలవాటుతో ఆ నెయ్యి వేసుకొని తింటూ నెయ్యి భలే టేస్ట్గా మనం ఫీల్ అయ్యి, భలే టేస్ట్ కాదు, కారంలో ఇంత నెయ్యి పోసేసరికి ఆ కారం తెలియకుండా పోతుంది, ఈ స్మెల్తో ఎంజాయ్ చేస్తాం. చేసి పిల్లాడికి కూడా అదే భలే రుచి ఉంటుందని చెప్పి ఏం చేస్తామంటే పప్పు వేయడం, అన్నం పెట్టడం, దాంట్లో వాడి మీద ప్రేమ అంతా ఇది ఒక చుక్క నెయ్యి సరిపోద్ది అనుకుంటే గంటలు గంటలు నెయ్యి వేయడం, వేసి పిల్లాడికి పెడతాం. ఆ పాప పెరుగుతూ పెరుగుతూ బొద్దుగా బొద్దుగా పెరుగుతూ పెరుగుతూ అంటే ఏం జరుగుతుంది లోపల? అవసరానికి మించిన కొవ్వు ఆహారం లోపలికి వెళ్ళేసరికి చిన్న శరీరం ఓహో ఇదంతా కూడా ప్రాసెస్ చేసే వీలుగా తయారు కావాలనే డిమాండ్ దాని మీదకి రావడం వల్ల అది ఎక్కువ ఎక్కువగా అవసరానికి మించి రెండింతలు మూడింతలు కొవ్వు సంచులను తయారు చేస్తుందండి.